తమ గ్రామాన్ని ఆదుకోండి అని మురపాక గ్రామస్తుడు కోరుకొండ తారకేశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశాడు. బుధవారం ఎచ్చెర్ల నియోజకవర్గం మురపాక గ్రామంలో సత్యాగ్రహం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత యాభై ఏళ్లుగా మురపాక గ్రామం అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. ఈ గ్రామంలో మానవునికి కావలసిన కనీస అవసరాలు రోడ్లు, మెడికల్, ఎలక్ట్రికల్, కాలువలు లేవని చెప్పారు. ఎంతమంది అధికారులను కలిసి విన్నవించుకున్నప్పటికీ మార్పు రాలేదని అంటున్నారు.
ఒకసారి నేను ఇక్కడ ఈ ఊళ్ళోనే చదువుకున్నాను, తొమ్మిదో తరగతి చదువుకున్నాను అరవై ఏడు వరకు. అరవై ఏడు తర్వాత వెళితే మళ్ళీ నేను రావాలి అనుకున్నాను. కానీ ఇక్కడ కొంతమంది పెద్దలు పెద్ద మనుషులుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు, అయ్యా మీలాంటి వాళ్ళు ఉండాలి అని చెప్పి నన్ను తన పక్కకు తీసుకొని వచ్చారు. చాలా సంతోషించాను. గ్రామంలో ఉండాలి అనేటువంటి నా ఆశయం నెరవేరిందని చెప్పి ఎంతో సంతోషించాను. అయితే ఆ సంతోషం నాకు మిగలలేదు. ఇక్కడ ప్రతిదీ కూడా అన్యాయం, అక్రమం, అరాచకత్వం జరుగుతుంది. వ్యాపారాలు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఒక ఇంచి మేకు ఐదు రూపాయలకు అమ్ముతున్నాడు వీధిలో అంటే ఎంత పెద్ద ఘోరంగా ఉందో చూడండి. మీరు ఇది తెలుసుకోవాలి, ప్రజలంతా తెలుసుకోవాలి. అయితే అరాచకత్వం, అవినీతి, నల్లడబ్బు సంపాదన ఇదంతా కూడా దేశం మొత్తం మీద ఉన్న సమస్యే కాదనట్లేదు. కానీ వాటికి కొంత హద్దు ఉంది. ఈరోజు వాటికి హద్దు లేదు. రోజు రోజుకి రోజు రోజుకి వీధి రౌడీలు, వీధి తాలూకా నాయకులు పెరిగిపోతున్నారు. ఎంతమంది నేను కాళ్ళ పడ పట్టుకోమంటారు చెప్పండి? ఎంతమంది వెనకపడాలి? చిన్న ఇష్యూ కోసం పెద్ద చేసుకొని మా అల్లుడిని పంపించి మూడు నెలల నుండి తిప్పుతున్నాను ఓ చిన్న పని కోసం. అటు అధికారులు పట్టించుకోవట్లేదు, సెక్రటరీ పట్టించుకోవట్లేదు, ప్రెసిడెంట్ పట్టించుకోవట్లేదు, నాయకులు కూడా పట్టించుకోవట్లేదు. ఇది పరిస్థితి. మరి నేను ఏం చేయాలి? ఈ పరిస్థితిలో నేను తప్పనిసరి పరిస్థితిలో ఈ సత్యాగ్రహ నిర్మాణం మొదలుపెట్టాను. ఇది ఎంతవరకు అయితే నా ప్రాణమైనా పోవాలి, లేదా అవతల సమస్యలైనా తీరాలి.